పళ్ళు పార్ట్. దీనిలో కలర్స్ ఎయిట్ కలర్స్ వస్తాయి. Eight colours eight colours
Eight colour set వస్తుంది. ఏ డిజైన్ తీసుకున్నా ఎయిట్ కలర్ సెట్ వస్తుంది. ఇందులో colours
దీనిలో కూడా eight colours sets eight colours set వస్తుంది. అన్నిట్లో ఎయిట్ కలర్స్ వస్తాయి డిజైన్స్ ఎయిట్ కలర్స్.
వచ్చిందండి రీకో సారీలో డిజైన్.
ఇవి అన్ని కొత్త వెరైటీసే మేడం.
ఓకే, Blouse.
ఇది వచ్చి blouse part.
ఇందులో వచ్చేసి కలర్స్ అండి ఇవి.
Eight colour set madam.
కాస్ట్ అండి
Four thirty madam.
Hi everyone, welcome to our channel. మీరు కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఏ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఆల్రెడీ రీసెల్లర్స్ అయినా కూడా latest trending collection market supplier నుంచి చూపిస్తున్నానండి. షాప్ నేమ్ ఏఏ శారీస్. వీళ్ళ దగ్గర డైలీ వేర్ శారీస్లో అయితే వందల రకాల వెరైటీస్ ఉంటాయి. ఇక ఫ్యాన్సీ శారీస్ చూస్తే కొనకుండా ఉండలేరు, అంత మంచి కలెక్షన్ ఉంటుంది. పట్టు శారీస్ కూడా ఉన్నాయి. పెట్టుబడి కోసం కావాలా? మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉందా? అయితే వచ్చేసేయండి ఏ శారీస్. హైదరాబాద్లోని Madina మార్కెట్లో ఉన్న A one market Hariprasad hospital పక్కనే ఉంటుందండి. ఇందులో మనకి ఎంట్రన్స్లోనే మనకి ఈ స్టోర్ అనేది కనిపిస్తుంది. ఇక సిక్స్త్ ఫ్లోర్లో అయితే ఇలా మనకి టూ గోడౌన్స్ అయితే ఉంటాయి. మీకు క్యాటలాగ్ శారీస్ కావాలా అండ్ ట్రెండింగ్ ఆన్లైన్ కలెక్షన్ కావాలా? అయితే వీళ్ళ దగ్గర మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. షాప్ని విజిట్ చేసి తీసుకోవచ్చు, వీడియో కాల్లో చూసుకొని కూడా తీసుకో. ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
హాయ్ అండి, హాయ్ అండి, welcome to A sarees. మన షాప్ అడ్రస్ వచ్చి A one market Hariprasad hospital పక్కన Madina మార్కెట్లో ఉంటుందండి, గ్రౌండ్ ఫ్లోర్లో.
ఓకే, మన దగ్గర ఏమేమి శారీస్ అవైలబుల్గా ఉంటాయి?
Delivery sarees, fancy sarees, catalogue sarees అన్ని రకాలు ఉంటాయి మేడం. పెళ్లి పెట్టుబడి కానీ అమ్మడానికి కానీ Wholesale madam.
కంప్లీట్ హోల్సేలా? Minimum bill ఎంత చేయాలి కొరియర్కి?
సింగిల్ సెట్ అని కొరియర్ చేస్తాం మేడం. అట్లా సింగిల్ సెట్ అని కొరియర్ చేస్తాం, సింగిల్ సెట్ అని చేస్తాం.
One set courier ఉంటుంది. అంటే డైలీ వేర్ శారీస్లో కూడా వన్ సెట్ కొరియర్ చేస్తారు. ఓకే, ఫస్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇది వచ్చి డెలివరీ సారీస్ మేడం. ఇది వచ్చి ప్యూర్ జార్జెట్ మేడం.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు మేడం, కొంగు పాటు Georgette madam.
ఫ్యాబ్రిక్ ఏంటిది? Georgette. Okay ఓకే, ఫ్లోరల్ ఫ్లోరల్ ప్రింట్లో అయితే వచ్చేస్తుందండి.
sorry మొత్తం ఆల్ ఓవర్ సారీస్ ఇలా వస్తాయి. ఫ్లోర్ ఇలా.
ఓకే, blouse పెట్టుబడుల కోసం కావాలనుకున్నా, రీసెల్లింగ్ కోసం కావాలనుకున్నా, మీరు డైలీ వేర్ శారీస్లో తక్కువ బడ్జెట్లో కావాలంటే ఇవి తీసుకోవచ్చు.
ఇది వచ్చి blouse part madam, blouse. దీనిలో కలర్స్ వచ్చి ఎయిట్ కలర్స్ సెట్ వస్తుంది మేడం.
ఒక డిజైన్కి ఎయిట్ కలర్ సెట్ వస్తుంది.
ఎయిట్ colours set వస్తుంది.
డిజైన్స్ ఉంటాయా ఇంకా?
ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇలా ఇదే ఒకటి వాళ్ళు eight colour set.
Okay, cost two forty.
Two forty madam, only two forty, no G S T,
G S T ఉంటుందా? okay, వీడియోలో చెప్పిన ప్రైస్కే ఇస్తారు.
same price.
Okay okay, georgette ఫ్యాబ్రిక్లోనే ఇంకొక డిజైన్ అండి ఇది.
ఫ్యాబ్రిక్లోనే designs madam, georgette designs.
Dark colour chart. First మనం లైట్ కలర్ చూసాము, ఇది వచ్చేసి dark colour.
ఇది వచ్చి blouse madam, blouse part.
Okay
Saree మొత్తం ఆల్ ఓవర్ సారీస్.
ఓకే, టూ సైడ్స్ కూడా మనకి ప్లెయిన్ బార్డర్స్ వస్తాయి.
టూ సైడ్ కూడా బార్డర్ వస్తుంది.
శారీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ లోనే ఉంటుంది.
ఇది వచ్చి పళ్ళు మేడం, కొంగు.
ఓకే, ఎందులో కలర్స్?
ఎయిట్ కలర్ సెట్ ఇందులో కూడా ఇలా ఎయిట్ కలర్ సెట్ వస్తాం.
ఇలా ఎయిట్ కలర్ సెట్ వస్తుంది. Cost two forty.
Same cost two forty, only two forty.
ఇంకా కలర్స్ డిజైన్స్ ఉంటాయా?
ఉన్నాయి మేడం. ఇంకా డిజైన్స్ మస్తు డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే ఓకే జార్జెట్ ఫ్యాబ్రిక్ లోనే ఇంకొక డిజైన్ అండి.
ఇంకా డిజైన్స్ మేడం, జార్జెట్ ఫ్యాబ్రిక్లో డిజైన్స్.
ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ ఇది. బ్లౌజ్.
ఇలా సారీ మొత్తం ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ సారీ
ఓకే, వావ్, పొంగల డిజైన్ లాగా వచ్చింది. ఓకే,
ఇలా.
చాలా బాగుందండి డిజైన్.
ఇది వచ్చి కొంగు, పళ్ళు, పళ్ళు పళ్ళు.
ఓకే,
దీనిలో కలర్స్ ఎయిట్ కలర్స్ వస్తాయి. Eight colours, eight colours.
Eight colour set వస్తుంది. ఏ డిజైన్ తీసుకున్నా ఎయిట్ కలర్ సెట్ వస్తుంది.
అన్ని కలర్ కూడా బాగుంటుంది చూస్తుంది.
ఓకే,
ఇలా eight colour set madam,
కేవలం two forty.
two forty one.
ఇంకొక డిజైన్ అండి ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్, సారీ మొత్తం ఆల్ ఓవర్ సారీస్
ఓకే,
ఇలా.
డస్టీ మ్యాచ్ కలర్ రేంజ్ లో ఉంటుంది ఇది. ఓకే,
ఇది వచ్చి పళ్ళు మేడం, కొంగు.
పళ్ళు. ఓకే,
దీనిలో కూడా కలర్స్ ఎయిట్ కలర్స్ సెట్,
ఇవి కూడా మనకి కేవలం two Forty rupees అండి.
eight colours set.
నెక్స్ట్ వర్లీ ఆర్ట్ డిజైన్ ఇప్పుడు మళ్ళీ క్రేజ్ లోకి వచ్చింది కదా, ఆ డిజైన్ లో ఇది చిన్న డిజైన్ పళ్ళు.
పళ్ళు madam, saree all over sarees.
okay, Sari మొత్తం మనకి ఇదే విధంగా డిజైన్ అయితే వస్తుంది.
ఇది వచ్చి blouse part madam, blouse blouse
okay, blouse. ఇందులో colours
eight colour set madam, eight colour set madam,
eight colour set,
eight colour set, same cost two forty.
two forty rupees. Next variety అండి, పర్పుల్ కలర్, చిన్న డిజైన్. డ్రెస్ కి కూడా సూపర్ ఉంటుందండి.
ఇది పళ్ళు మేడం.
మీరు కావాలనుకుంటే డ్రెస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
ఇలా సారీ,
Sari okay, full all over ఒకే విధంగా వస్తుంది డిజైన్.
ఇలా సారీ.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
ఓకే, ఇందులో ఏంటంటే మేము ఒకే రేంజ్ లో ఎందుకు చూపిస్తున్నాం అంటే మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ వన్ సెట్ కొరియర్ అనేది కూడా ఉంటుందండి.
సింగిల్ సెట్ అనేది తీసుకోవచ్చు,
సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. కేవలం two forty rupees.
Only two forty rupees.
Set లో వచ్చేసి eight piece eight different colours వస్తాయి.
ఇలా ఎయిట్ కలర్ సెట్ మేడం. పళ్ళు మేడం, కొంగు
బటర్ఫ్లై డిజైన్ అండి ఇది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి చిన్న బటర్ఫ్లైస్ వస్తాయి. అండ్ శారీ కలర్ కూడా మనకి షేడెడ్ టైప్ వస్తుంది. Light to dark two colour shade లో వస్తుంది.
ఇలా
ఇది కూడా మీరు డ్రెస్ స్టిచ్ చేయించుకోవచ్చు.
ఇది వచ్చి blouse part madam. Blouse
Okay, blouse
దీనిలో కూడా ఎయిట్ కలర్ సెట్ వస్తాయి. ఇలా ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూసుకోండి.
eight colour set కేవలం two forty rupees.
Eight colour set design, eight colour set.
Designs అయితే ఇంకా చాలా ఉన్నాయండి, చూడొచ్చు మీరు. జిగ్జాగ్ ప్యాటర్న్ లో ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, డార్క్ కలర్ చార్ట్ లో వచ్చి.
ఇది ఒక డిజైన్స్.
ఇంకొక ఫ్లోరల్ ప్రింట్ లో ఇంకొక డిజైన్ చూద్దాం.
ఇది వచ్చి ఫ్లవర్ డిజైన్ మేడం.
ఇప్పుడు చూపించే డిజైన్సే కాకుండా ఇంకా కూడా డిజైన్స్ ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి.
ఇది blouse part.
Okay, ఇవన్నీ కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ లోనే వస్తాయి కదా.
Sari all over saris. Georgette fabric madam. ఇవన్నీ జార్జెట్ ఫ్యాబ్రిక్.
ఓకే
ఇలా
ఓకే, పళ్ళు
ఇది వచ్చి కొంగు పళ్ళు పళ్ళు
ఇందులో colours
colours eight colours set వస్తాయి. ఎయిట్ కలర్స్ సెట్.
కలర్స్ కూడా అన్ని బ్రైట్ గా బాగున్నాయండి.
ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్.
కేవలం టూ ఫార్టీ రూపీస్ రేంజ్ లో ఉంది. మీకు ఏ సెట్ నచ్చితే ఆ సెట్ స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోకండి.
ఇది ఒక డిజైన్స్ మేడం. ఇది కూడా flower designs.
okay, Dark colour chart లో ఇంకొకటి.
ఇది blouse part madam. Blouse sari మొత్తం.
ఓకే, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది కూడా డ్రెస్సెస్ కి బాగుంటుందండి.
ఇది వచ్చి పళ్ళు కొంగు పార్ట్.
ఓకే, ఇందులో colours
దీనిలో కూడా eight colour set, eight colour set వస్తుంది. అన్నిట్లో ఎయిట్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ ఎయిట్ కలర్స్.
ఇప్పుడు మనం చూపించినవే కాకుండా ఇంకా ఉన్నాయా?
ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉన్నాయి మేడం, చూపిస్తాను.
ఓకే, కేవలం two forty rupees అండి ఇది.
Only two forty రూపీస్. కొత్త వెరైటీస్.
ఓకే, అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు ఒక క్యాట్లాగ్ బాక్స్ లో వచ్చే వెరైటీ లాగా ఉంటుంది.
ఇది పళ్ళు మేడం,
బట్ కవర్ ప్యాకింగ్ తో వస్తుంది కదా ఇది.
Cover packing.
Cover packing with catalogue photo వస్తుంది.
ఇలా సారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
సారీలో లైన్స్ వస్తాయి మేడం, మధ్యలో
శారీలో కూడా మనకి ఈ విధంగా లైన్స్ వీవింగ్ లో వస్తాయి.
లైన్స్ వస్తాయి.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి.
వచ్చి బ్లౌజ్ పార్ట్ మేడం, బ్లౌజ్.
ఓకే, ఇది బ్లౌజ్ అండ్ డిజైన్ అనేది కూడా బాగుంది. అన్ని కూడా లైట్ కలర్ చార్ట్, వైట్ అనేది కామన్ గా వస్తుంది.
దీనిలో కలర్స్ కూడా ఇలా eight colours set.
Border colours Change అవుతాయి. ఓకే, ఎయిట్ కలర్ ఇవి.
ఆ eight colours set.
First two ninety nine, కేవలం two ninety nine అండి.
Two ninety nine madam, only two ninety nine madam. Border కూడా
హెవీ డోలా ఫ్యాబ్రిక్ లో మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది and Kanchi style zari border.
పట్టు బార్డర్ వస్తుంది madam. ఇది వచ్చి పళ్ళు మేడం, కొంగు.
Okay,
ఇలా సారీ మొత్తం ఇలా వస్తుంది, all over saris
batik print type print వస్తుందండి శారీలో.
ఇలా.
లీఫ్ డిజైన్ తో బాతిక్ ప్రింట్ వస్తుంది. అదే లీఫ్ డిజైన్ తో మనకి బార్డర్ లో కూడా జరీ వీవింగ్ వస్తుంది.
ఇది వచ్చి blouse part madam, blouse.
Okay,
దీనిలో కలర్స్ వచ్చి ఇలా
ఇందులో కలర్స్ మనకి ప్రింట్ ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్ తో బార్డర్ కూడా వస్తుంది.
six colour set madam.
సిక్స్ పీస్ వస్తాయి set లో.
Six six piece only four fifty madam.
Cost Four fifty, కేవలం four fifty.
Four fifty ఇచ్చే మేడం. ఇలా
ఓకే, అండ్ జరీ లైన్స్ అనేవి వస్తాయండి. రీకో జరీ అని ఈ మధ్య బాగా నడుస్తుంది కదా, సో అందులోనే మనకి ఓకే
ఇది కొంగు మేడం, పళ్ళు. ఇలా సారీ మొత్తం ఇలా వస్తుంది, all over saris.
Tulip flower design వస్తుంది అండ్ జరీ లైన్స్ వస్తాయి. బార్డర్ కూడా మనకి జరీ వీవింగ్ తో ఉంది. ఇదైతే కొత్తగా వచ్చిందండి రీకో జరీలో డిజైన్.
ఇవి అన్ని కొత్త వెరైటీసే మేడం.
ఓకే, బ్లౌజ్ ఈ బాక్స్ లో వస్తాయా ఇవి?
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. లే కవర్ ప్యాకింగ్ మేడం.
కవర్ ప్యాకింగ్ తో వస్తాయి. ఓకే,
ఇలా
ఇందులో కలర్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి.
ఎయిట్ కలర్ సెట్ వస్తుంది దీనిలో. ఇలా eight colour set madam.
Cost four thirty.
Only four thirty madam, only four thirty. ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీస్ లేదు మేడం.
Zari lines వచ్చినాయి చూడండి.
జరీ లైన్స్ క్లాత్ ఏవి ఉంటుంది మేడం. ఇది వచ్చి కొంగు మేడం.
ఓకే,
క్లాత్ అయితే సాఫ్ట్ మేడం.
టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ కలర్స్ జరీ బార్డర్ వస్తుంది అండ్ శారీలో కూడా జరీ లైన్స్ వస్తాయి ఇలా.
ఇలా ఆల్ ఓవర్ సారీస్ ఇలా.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే, బ్లౌజ్ లో కూడా ప్రింట్ వస్తుంది విత్ జరీ లైన్స్ వస్తాయి.
ఇలా
ఓకే, Colours చూద్దాం ఇందులో.
దీనిలో కూడా కలర్స్ ఎయిట్ కలర్స్ సెట్ వస్తుంది madam.
ఇందులో వచ్చేసి కలర్స్ అండి ఇవి.
Eight colour set madam.
Cost కేవలం ఫోర్ థర్టీ.
Four thirty madam, only four. ఇది చూడు మేడం, ఇది కూడా ఫ్యాన్సీ.
నెక్స్ట్ వెరైటీ అండి, ఒక లెహరియా ప్యాటర్న్ లో వచ్చింది.
ఇది పళ్ళు మేడం, కొంగు.
ఓకే, పళ్ళు
ఇలా సారీ మొత్తం ఇలా all over saris.
Copper zari weaving వస్తుంది, ఓపెన్ బార్డర్ వస్తుందండి. ఓకే, టూ సైడ్స్ కూడా ఓపెన్ బార్డర్ వస్తుంది.
ఇది వచ్చి blouse part madam, blouse ఇది blouse part.
blouse blouse కూడా మనకి one metre blouse with hands కి బార్డర్ వస్తుందండి. కలర్స్ చూద్దాం. ఇవైతే లెహరియా ప్యాటర్న్ లోనే మనకి ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది.
ఎయిట్ కలర్ సెట్ వస్తుంది మేడం. అన్ని ఎయిట్ కలర్స్ కూడా బాగుంటాయి.
Okay, cost
Only four sixty madam, four sixty rupees.
four sixty,
ఈజీగా ఎయిట్ హండ్రెడ్ అమ్ముకోవచ్చు మేడం,
కేవలం ఫోర్ సిక్స్టీ అండి.
Four sixty madam.
Okay,
It is madam craze item.
Fancy sarees లో కొత్తగా వచ్చిందండి. లైట్ వెయిట్ ఉంటుంది, లిటిల్ బిట్ క్రష్ వస్తుంది.
క్రేస్ వస్తుంది. ఇది వచ్చి కొంగు మేడం.
ఓకే, జరీ వీవింగ్ కదా ఇదంతా?
జరీ ప్రింట్ గా జరీ మేడం, జరీ వస్తుంది, ప్రింట్ కాదు.
Okay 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 water drop design అనేది మనకి బుట్టి టైప్ వస్తుంది శారీ ఆల్ ఓవర్.
ఇది all over sorry ఇలా వస్తుంది. బార్డర్ కూడా టూ సైడ్ బార్డర్ వస్తుంది madam. సారీ మొత్తం వస్తుంది.
ఓకే,
ఇది వచ్చి blouse part madam, blouse Blouse border వస్తుంది.
blouse. ఓకే, ఇందులో కలర్స్ చూద్దాం.
కలర్ చూపిస్తుంది ఇలా దీనిలో కలర్ ఇలా సిక్స్ కలర్ సెట్ వస్తుంది madam.
Okay, cost
Four sixty five madam, only four sixty five rupees.
four sixty five.
Special colour
Pastel colour పట్టు శారీస్ అండి. తక్కువ కాస్ట్ లో మనకి విత్ లేస్ తో వస్తుంది, కట్ వర్క్ లేస్ తో.
ఇలా మేడం.
సాఫ్ట్ గానే ఉందండి శారీ.
ఇది వచ్చి కొంగు మేడం.
ఓకే,
సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మేడం.
ఒకసారి ఓపెన్ చేసుకో, కవర్ తీ ఫస్ట్.
చూడదు చూడదు కలర్
అక్కడ ఫోల్డ్ ఉంది, నువ్వు ఫస్ట్ అది ఓపెన్ చేసుకో.
లే చేసుకుంటాను మేడం. బ్లౌజ్ బ్లౌజ్ చూపిస్తాను కదా, ఎలా
ఆ ఫోల్డ్ తీస్తే నీకు వస్తుంది.
ఈజీ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్.
సరే, ఇది బ్లౌజ్ మేడం.
శారీ ఆల్ ఓవర్ కూడా మనకి డిజైన్ అయితే వస్తుందండి.
ఇలా
ఓకే,
ఇలా కలర్స్ వచ్చి ఫోర్ కలర్స్ సెట్ వస్తుంది madam.
Wow, colours కూడా చాలా బాగున్నాయి చూడండి.
Only four colours madam.
And మనకి సెల్ఫ్ కలర్ లోనే కట్ వర్క్ బార్డర్ అనేది వస్తుంది.
దీని ప్రైస్ కూడా తక్కువ rate madam, only five ninety nine,
Five ninety nine అసలు Lace price లోనే మనకు కంప్లీట్ ఒక శారీ వచ్చేస్తుందండి, కేవలం ఫైవ్ నైన్టీ నైన్.
only five ninety nine. ఇలా డిజైన్స్ కాబట్టి ఇంకా డిజైన్స్ కూడా దొరుకుతాయి మేడం. ఇప్పుడైతే ఒక డిజైన్స్ చూపిస్తున్నాం.
ఓకే, పేస్టల్ కలర్ పట్టు శారీస్ లోనే
వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం.
వర్క్ బ్లౌజ్ వస్తుంది. లైట్ వెయిట్ సూపర్ బండి శారీ.
ఇది కొంగు మేడం, కొంగు
ఓకే, పళ్ళు and sari full all over కూడా వస్తుందండి ఇలా.
sorry మొత్తం ఇలా ఆల్ ఓవర్ సారీస్
చాలా బాగుందండి డిజైన్.
ఇలా సారీ మొత్తం ఇలా బ్లౌజ్ పార్ట్ ఇలా work blouse madam.
బ్లౌజ్ Tissue fabric పైన హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వస్తుంది.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
బనారస్ అండి, సారీ టిష్యూ కాదు ఇది, బనారస్ జరీ ఫ్యాబ్రిక్ అంతా కూడా.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే, కలర్స్
ఇలా కలర్స్ వచ్చి సిక్స్ కలర్స్ వస్తాయి madam. Box item, box box
box variety. Okay, biscuit colour and light pink colour
blue,
and sky blue, Lux green and light green shade. Colours అయితే సూపర్ అండి, చాలా బాగున్నాయి. Cost
only six ninety nine madam, six ninety nine rupees madam.
six ninety nine.
కొత్త మోడల్స్ మేడం.
ఓకే, మీనా వీవింగ్ తో వస్తుందండి అంతా కూడా.
ఇది వచ్చి కొంగు మేడం, పళ్ళు పాటు.
ఫుల్ జరీ పళ్ళు.
ఇలా ఆల్ ఓవర్ సారీ ఇలా వస్తుంది మేడం. బార్డర్ కూడా టూ సైడ్ బార్డర్ వస్తుంది madam.
Two sides border.
Two side border వస్తుంది ఇలా.
ఓకే,
దీని బ్లౌజ్ వచ్చి ఇలా
బ్లౌజ్ కూడా మనకి థ్రెడ్ వీవింగ్ విత్ జరీ బూటీ అనేది వస్తుందండి with border.
With border.
Okay,
ఇలా దీనిలో కలర్స్ వచ్చి ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి madam.
బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి జరీ వీవింగ్ వచ్చి పైన ఈ విధంగా వస్తుంది చూడండి. కలర్స్ ఇవి. Cost
Six ninety nine madam,
six ninety nine, కేవలం సిక్స్ నైన్టీ నైన్ కి సూపర్ శారీస్ అండి.
only six ninety nine. ఇది ఫ్యాన్సీలో
నెక్స్ట్ వెరైటీ అండి, ఫ్యాన్సీలో కొత్తగా వచ్చింది.
కొత్త వెరైటీస్.
ఇంకా సమ్మర్ కనుక లైట్ వెయిట్ గా ఉంటుంది. డిజైన్ కూడా అంతా వీవింగ్ లో వచ్చిందండి.
ఇది వచ్చి కొంగు మేడం. ఇలా ఆల్ ఓవర్ సారీ ఇలా వస్తుంది
ఓకే,
ఇలా మేడం.
అండ్ పికాక్ డిజైన్ వస్తుంది ఈ విధంగా. And
blouse కూడా సపరేట్ బ్లౌజ్ వస్తుంది madam. ఇది blouse
contrast colour blouse. Okay,
blouse దీనిలో కలర్స్ వచ్చి
ఇందులో కలర్స్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తాయండి. అన్నిటికీ కూడా contrast colour blouse అనేది వస్తుంది.
six colours madam,
ఇలా కంప్లీట్ మనకి సిక్స్ కలర్ సెట్ అనేది వస్తుంది.
six colours set వస్తుంది.
Cost
Only seven ninety madam, seven ninety.
seven ninety. Okay, next variety అండి,
ఇది వచ్చి కొంగు మేడం, పళ్ళు ఇలా ఇలా ఆల్ ఓవర్ సారీ ఇలా వస్తుంది మేడం.
పళ్ళు. ఓకే, పికాక్ డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి శారీలో.
ఇలా
ఓకే
ఇది వచ్చి blouse part madam. Blouse blouse కూడా బార్డర్ వస్తుంది.
okay, బ్లౌజ్ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ గా కనిపిస్తుంది కదా, చాలా బాగుందండి.
దీనిలో కలర్ చూసుకోండి మేడం.
కలర్స్ ఎన్ని కలర్స్ వస్తాయి?
ఎయిట్ కలర్స్ ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం. ఇలా eight colours.
Cost
Five twenty madam, five twenty rupees.
కేవలం five twenty.
ఇది
సమ్మర్ కనుక కాటన్ లో కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. కాటన్ శారీస్ లో కూడా వెరైటీస్ ఉంటాయి. ఫ్యాన్సీ కాటన్ జరీ వీవింగ్ తో వస్తుంది పళ్ళు.
ఇది ఇది పళ్ళు మేడం.
ఓకే
సారీ మొత్తం ఇలా వస్తుంది
ఓకే, టూ సైడ్స్ కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వస్తుందండి బూటీ లాగా.
ఇలా.
ఓకే, ఒక హ్యాండ్లూమ్ శారీ లుక్ అనేది వస్తుంది.
ఇది వచ్చి blouse madam, blouse part.
Okay, office wear కట్టుకోవడానికి బాగుంటాయండి ఈ శారీస్.
ఓకే,
దీనిలో కలర్స్ వచ్చి ఫోర్ కలర్స్ వస్తాయి madam.
four piece set.
Four piece set madam. ఇలా four colour set
Okay, cost
four sixty madam, four sixty.
కేవలం ఫోర్ సిక్స్టీ Rupees అండి. ఇందులో మనకి బార్డర్ డిజైన్స్ ఇంకా చేంజ్ అవుతూ కూడా ఉంటాయి. ఇక్కడ మనకి ఇంకొక త్రీ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఈ ఇందులో ఓకే,
దీనిలో కలర్స్ కావాలంటే ఇంకా వేరే కలర్స్ కూడా దొరుకుతాయి మేడం. వైట్ కాకుండా బస్ మొత్తం క్రీమ్.
ఇందులో మీరు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ లో సెట్ అనేది తీసుకోవచ్చు.
ఇలా కలర్ చార్ట్ కూడా వస్తుంది. ఇలా వేరే వేరే కలర్స్ వస్తాయి,
కలర్స్ కూడా వస్తాయి ఇంకా.
కలర్స్ కూడా వస్తాయి మేడం. మీరు
ఓకే
ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇది పళ్ళు,
And pink and violet combination చాలా బాగుంది కాంబినేషన్ కూడా.
ఇలా సారీ మొత్తం
ఇది వచ్చేసి బార్డర్ కి కట్ వర్క్ లేస్ అనేది వచ్చింది.
ఇలా మేడం.
ఓకే,
ఇది వచ్చి blouse madam, blouse Part blouse కూడా లేస్ వస్తుంది.
blouse. Okay,
దీనిలో కలర్స్ బాక్స్ ఐటమ్ మేడం.
చాలా బాగున్నాయండి. Okay,
ఇలా ఫోర్ కలర్ సెట్ వస్తుంది,
four colour set,
four colour set
cost
only thousand fifty madam, thousand fifty మాత్రం.
thousand fifty.